7 సంవత్సరాలు పట్టింది అయ్యగారికి. ఈలోపు జనం ఏమయ్యారు? సుబ్బారావు, అప్పారావు, రే అప్పారా అని ఎన్నిసార్లు పిలిచి కూడా సీట్లో కూర్చొని. ఎంత బాధ అండి అది. రాజుగారి కొంపలో అంత వైభవంలో నుండి ఇంత స్థితికి దిగజారిపోయి అసలు ఎంత బాధ వచ్చేస్తుంది, బతకాలనిపిస్తుందా? చేతిలో ఉండే మనిషే, సహకారిగా ఉండే ఒక విశ్వాసే దూరం అయితేనే గుండె పగిలిపోయి చచ్చిపోతున్నాం, గుండె పగిలిపోయి చచ్చిపోతున్నాం. అలాంటిది రాజ్యంలో అందరినీ కోల్పోయి అలా 7 సంవత్సరాలు ఓర్చుకుని, దీనత్వాన్ని నేర్చుకుని, తగ్గింపును పూర్తిగా అలవరుచుకుని నెబుకద్నెజరు ఎలాగైపోయాడు తెలుసా? ఒక బూడిదగా మారిపోయాడు. ఆ లోపల ఉన్న కొవ్వు, ఎముక లోపల ఉన్న మూలుగు కూడా బద్దలు కొట్టుకుని పైకొచ్చి కాలిపోయి, అయ్యా నీవయ్యా ఆధిపత్యం నీదయ్యా, అక్కడ ఎక్కడ నీ చిత్తం చేస్తున్నావయ్యా, మొత్తం ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఎంత దీనుడైపోయాడో చూడండి. దేవుని స్తోత్రం చెప్పండి. నెబుకద్నెజరుకు పట్టిన గతి మనకెవరు పట్టకూడదని, ఈ యుగాంతమందున్న మనకు వింటుండగానే బుద్ధి రావాలని, వింటుండగానే రూపాంతరపరచబడాలని, పశ్చాత్తాపం అనే ఒక మంచి మార్గము ద్వారా, ఒప్పుకోవటం ద్వారా, ఆయన రక్తంలో కడగటం ద్వారా. మీరు నిజంగా ఒప్పుకుంటే ఆయన రక్తంతో కడిగేస్తాడు. ఇటు నుంచి ఇటే ఎదుగుతాం, మళ్ళీ వెనక్కి వెళ్ళే పని లేదు. ఇక మనం గడ్డి తినే పని లేదు, పశువులే ఆ స్థాయికి వెళ్ళే పని లేదు. ఇక అలా పని అవసరం లేకుండా ఇక్కడి నుంచి ఇంకా ఎదిగించుటకు దేవుడు ఈరోజు ఈ వర్తమానం మన ఎదురు పెడుతున్నాడు. సరి చేసుకోవడానికి ఇష్టమేనా? ఇది నెబుకద్నెజరులో ఉన్న మొదటిది. ఇక మూడో విషయం చెప్పి నేను ముగిస్తాను. 4 అధ్యాయం 27 వచనం ఒకసారి చదవండి.
రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగును గాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని
నీవు నీ పాపములు మాని
నీతి న్యాయములను అనుసరించి
నీతి న్యాయములను అనుసరించి,
నీవు బాధపెట్టిన వారి యందు
అది అండర్లైన్ చేసుకోండి నాన్న. నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకిక మీదట ఉండునని దానియేలు నెబుకద్నెజరుకి ప్రత్యుత్తరం ఇచ్చాడు.
కరుణ చూపిన యెడల నీకున్న క్షేమము నీకిక మీదట ఉండునని దానియేలు ప్రత్యుత్తరం ఇచ్చెను.
ఎప్పుడు? అన్ని వైభవాలు ఉన్నప్పుడు. నా వైపు చూడండి, నా వైపు చూడండి, నా వైపు చూడండి. గడ్డి మేసినప్పుడు కాదు, అన్ని వైభవాలు ఉన్నప్పుడు. చెట్టు మొద్దు నరికేసి మొద్దునే ఉంచండి అని కలొచ్చింది కదా. ఆ కలొచ్చినప్పుడు దానియేలు ఒక సలహా ఇచ్చాడు. దానియేలు కానీ యోసేపు కానీ సలహాలు కూడా ఇచ్చారు. రాజా, నీవు నీ పాపాలు మాని నీతి న్యాయం ఏంటో తెలుసుకుని, నీవు బాధ పెట్టావు కొంతమందిని, మరి రాజ్యంలో పక్కనే ఉంటాడు కదండి దానియేలు, రాజుగారి పక్కనే ఉంటాడు. నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపితే నీకున్న క్షేమం నీకు ఇక మీద ఉంటుంటుంది. 7 సంవత్సరాల అరణ్యంలో గడ్డి మేస్తూ ఆ పిచ్చోడే తిరుగుతున్న వేళల్లో ఎవరెవరిని బాధ పెట్టాడో గుర్తొస్తుంది. తన బాధలో ఆ బాధ పెట్టిన వాళ్ళందరినీ క్షమిస్తున్నాడు. ఒకవేళ నేను అనుకుంటున్నాను బయటకు వచ్చిన తర్వాత, అరే అప్పారావు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాను రా, సారీరా. అసలు రాజుగారి పద్ధతే ప్రజలందరికీ విడ్డూరంగా ఉంది. ఇప్పుడు అందరినీ క్షమాపణ కోరుకుంటున్నాడు. అక్క నిన్ను ఇబ్బంది పెట్టాను, ఒకసారి నిన్ను ఎంత భయంకరమైన మాట మాట్లాడాను, అన్నయ్య నిన్ను ఇబ్బంది పెట్టాను, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టానో, నువ్వు వడ్డీ కట్టలేదని నిన్ను ఎంత అరెస్ట్ చేశానో, ఎవరి దగ్గర బాధ పెట్టాడో వాళ్ళందరి దగ్గర క్షమాపణ కోరుకుంటున్నాడు. గుండెల మీద చేతులు వేసుకుని చెప్పండి, నా వలన ఈ వయసు వరకు ఈ రోజు వరకు ఎవ్వరు ఇబ్బంది పడలేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. గుండెల మీద చేతులు వేసుకుని చెప్తామా? పిల్లలు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టట్లేదా? భర్త భార్యను ఇబ్బంది పెట్టట్లేదా? భార్య భర్తను ఇబ్బంది పెట్టట్లేదా? సంఘస్థులు పాస్టర్ గారిని ఇబ్బంది పెట్టట్లేదా? సేవకులుగా మేము కూడా కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదా? మేము కూడా సరి చేసుకోవాల్సి ఉంది. నేను కూడా ఓ రోజు అదే అలాగే మాట్లాడితే సంఘం ఎంతో అద్భుతంగా కట్టబడిందండి. హల్లెలూయా. విశ్వాసులకున్న బాధ అంతా తొలగిపోయింది. Praise the Lord. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, అందరం కొద్దో గొప్ప కొద్దో గొప్ప ఇతరులను బాధ పెట్టే ఉన్నాం, బాధ పెట్టే ఉన్నాం. నీ భర్తను నువ్వు బాధ పెట్టుంటే, నీ భార్యను నువ్వు బాధ పెట్టుంటే క్షమాపణ కోరుకునే మనసుందా నీకు? నీవు బాధ పెట్టిన వారి యందు కనికరము చూపు, అప్పుడు నీకున్న క్షేమం నీకుంటుంది. బాధ పెట్టడం వలన, ఇతరులను బాధ పెట్టడం వలన ఆ బాధ అంటే ఏమిటో దేవుడు ఇతనికి తెలియచెప్పాడు. 3 కారణాలు మీద ఎదురు పెట్టాను నెబుకద్నెజరుకు ఈ గతి పట్టడానికి కారణం. మరలా ఈ 3 విషయాల్లో పశ్చాత్తాపడ్డాడు, తిరిగి మునుపటి కంటే అధికమైన ఘనతను పొందుకున్నాడు. తన రాజ్యం అతనికి స్థిరపడింది. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒకటి గర్వం, 2 దేవుణ్ణి తనని తెలుసుకోకపోవటం, 3 ఇతరులను బాధ పెట్టడం. ఈ 3 ఉన్నాయి. సరి చేసుకున్నాడు. సరి చేసుకోవడం అంటే అర్థం ఏంటి? దేవుడు ఎవరో తనెవరో అది తెలుసుకున్నాడు. గర్వం పోయి దీనత్వం వచ్చింది. ఇతరులను బాధ పెట్టడం మానేసి ప్రేమించడం, కనికరించడం మొదలుపెట్టాడు. అంతే అంతే. 7 సంవత్సరాల శ్రమలో కష్టంలో ఈ 3 స్వభావాలు మార్చుకున్నాడు. ఏ స్వభావాలు? గర్వం పోయి దీనత్వాన్ని నేర్చుకున్నాడు. చెప్పండి, యేసు ప్రభు గురించి కూడా మాట ఉంటుంది కదా, తాను అనుభవించిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. అసలు యేసు ప్రభువుకే దీనత్వం, విధేయత నేర్చుకోవాల్సి వచ్చింది. మరి నువ్వు నేను నేర్చుకోద్దా? 7 సంవత్సరాలు నెబుకద్నెజరుకి దేవుడు నేర్పాడు.